దళిత సంఘాల నాయకులకి, దళిత జర్నలిస్టులకి, దళిత న్యాయవాదులకి, ప్రజాస్వామికవాదులకి, మానవతావాదులకి, ఇక్కడికి వచ్చినటువంటి కళాకారులకి ముందుగా పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నా. మనలాంటి చైతన్యవంతమైనటువంటి ప్రాంతంలో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఎజెండా మాట్లాడే ముందు ఒకసారి సిరిసిల్ల ప్రాంతం గురించి ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సిరిసిల్ల ప్రాంతం అంటేనే పోరాటాలకు అడ్డ, చాలా చైతన్యమైనటువంటి ప్రాంతం అని మనం చెప్పుకోవచ్చు. ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగినప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే నాలుగో ఆంధ్ర మహాసభ జరిగినటువంటి గడ్డ ఈ సిరిసిల్ల అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ఒకవైపు రైతాంగం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేసినప్పుడు ఒకవైపు జగిత్యాల జైత్రయాత్ర జరిగితే ఇక్కడ ఉన్నటువంటి రైతులు సిరిసిల్ల పోరాటంలో కీలక పాత్ర పోషించినటువంటి గడ్డ ఈ సిరిసిల్ల ప్రాంతం అనేది మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరొక వైపు ఇక్కడ ఉన్నటువంటి దొరలకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం ఇక్కడ నక్సల్ బారి ఉద్యమం జరిగితే, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ప్రాంతంలో నక్సలైట్ ఉద్యమం జరిగితే ఆ ఉత్తర తెలంగాణలో కరీంనగర్ పాత్ర ఎంతుందో మీ అందరికి తెలుసు. కరీంనగర్ ప్రాంతంలో సిరిసిల్ల పాత్ర కూడా ఎంతుందో అని కూడా మీ అందరికి తెలుసు అనే విషయాన్ని కూడా ఒక్కసారి మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. దాని తర్వాత తెలంగాణ మలిదశ ఉద్యమం జరుగుతున్నటువంటి క్రమంలో ఈ ప్రాంతంలో కూడా ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమంలో కూడా ఉద్యమకారులు ఎంతో మంది కూడా పోరాటం చేసినటువంటి ఘనత ఈ గడ్డకే దక్కుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చివరిగా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా అసలు జిల్లా చేయడానికే సాధ్యం కాదు అన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరం కూడా ఏకతాటి మీద వచ్చి మా జిల్లాని సాధించుకుంటామని చెప్పి ఆ జిల్లాని సాధించుకున్నటువంటి గడ్డ ఈ తెలంగాణ మన సిరిసిల్ల గడ్డ. దీంట్లో అన్ని సంఘాలు ప్రజలందరూ కూడా పోరాడి సాధించుకున్నటువంటి గడ్డనే ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాగా ఏర్పడదని చెప్పి ఈరోజు మనం గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ జిల్లాగా ఏర్పడినటువంటి ఈ ప్రాంతంలో ఈ జిల్లాను పాలించడానికి వచ్చినటువంటి అధికారులకు ఈ భవిష్యత్తు చరిత్ర తెలియకపోవచ్చు, కానీ ఈ ప్రాంత ప్రజలు మాత్రం ఆ చరిత్ర తెలుసు, ఆ చైతన్యాన్ని, ఆ ప్రశ్నించే తత్వాన్ని నిరంతరం ఉంటుందని చెప్పి ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఒకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యంగా జిల్లా అధికార యంత్రాంగం ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకంపై చేస్తున్నటువంటి అరాచకాల గురించి ఈరోజు ఈరోజు మనం రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు ప్రశ్నించేటువంటి ప్రాంతంలో అసలు ప్రశ్నించద్దు, అసలు ఏ విషయాన్ని కూడా మన నుంచి రావద్దు అనేటువంటి నిబంధన తీసుకురావడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నూట అరవై మూడు బిఎన్ఎస్ తీసుకురావడం అంటే నిజంగా ఒక భావ ప్రకటన స్వేచ్ఛకి ఈరోజు భంగం కలిగిస్తున్నటువంటి పరిస్థితులు ఈ సిరిసిల్ల ప్రాంతంలో కనబడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి చట్టం ముఖ్యంగా జమ్మూ కాశ్మీరు, న్యూఢిల్లీలో వాటి ప్రాంతాల్లో ఒక వివాదాస్పదమైనటువంటి ప్రాంతాలలో విధించేటువంటి చట్టాలను ఈరోజు చుట్టూ ఫారెస్ట్, ఒక పచ్చని పల్లెలలో ఒక ప్రశాంతమైన వాతావరణం ఉన్నటువంటి మన జిల్లా కేంద్రాల్లో పనిచేసేటువంటి ఒక దళిత మేధావుల పైన ఇలాంటి చట్టాలు తీసుకురావడం అంటే ఈరోజు మన జిల్లాలో దళిత రాజకీయ నాయకులు, దళిత జర్నలిస్టులు, దళిత న్యాయవాదులు, దాంతో పాటు దళిత ఉద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉందో ఈరోజు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలపై ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక దళిత ఉద్యోగి, ప్రభుత్వ టీచర్ గా పనిచేస్తున్నటువంటి ఉద్యోగిని అకారణంగా తమ చట్టం ప్రకారం తను పెట్టుకున్నటువంటి ఆప్షన్ ప్రకారం బదిలీలో భాగంగా ఆమె ఈ ప్రాంతంలో పెట్టుకుంటే కక్షపూరితంగా వేరే ప్రాంతానికి తరలించడం అంటే నిజంగా ఇది కక్షపూరితంగా జిల్లా యంత్రాంగం వ్యవహరిస్తుంది అనేటువంటి విషయాన్ని ఈరోజు మనకు క్లియర్ గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఒక టీచర్ తన ఆప్షన్ ప్రకారం తను గతంలో చాలా సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి పరిస్థితిలో తనకు ఆప్షన్ ప్రకారం ఏ ప్రాంతంలో పెట్టుకున్నటువంటి ఆప్షన్ ఆన్లైన్ నుంచి రాష్ట్ర స్థాయిలో ట్రాన్స్ఫర్ మన ట్రాన్స్ఫర్ జరుగుతున్నటువంటి క్రమంలో ఆ మేడం ఇక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నిజంగా వర్క్ అడ్జస్ట్మెంట్ అనే ఒక డిఓ చేతులు ఉన్నటువంటిది వాస్తవంగా కాంప్లెక్స్, ఒక మండలంలో ఒక కాంప్లెక్స్ ఉంటే ఆ కాంప్లెక్స్ పరిధిలో, ఒక మండలంలో రెండు కాంప్లెక్స్ ఉంటే ఆ రెండు కాంప్లెక్స్ పరిధిలో అడ్జస్ట్ చేసేటువంటి పరిస్థితులు కూడా మనం గత ఎన్నో సంవత్సరాలు చూస్తా ఉన్నాం. కానీ ఈరోజు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పనిచేస్తున్నటువంటి ఒక ఉపాధ్యాయులు, దళిత ఉపాధ్యాయురాల్ని ఈరోజు అకారణంగా తీసుకుపోయి ఈరోజు మానల్ల అడవుల్లోకి ఈరోజు పంపించేటువంటి పరిస్థితిని చూసుకుంటే ఈరోజు నిజంగా మనం బాధపడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.